సేవకుడు అంటే ఒక అనామకుడు, సేవకుడు అంటే ఒక దిక్కులేనోడు, సేవకుడు అంటే అడుక్కోవడానికి వచ్చినోడు. అది అందరు కాదండి, కొంతమంది. సేవకుడు అంటే అడుక్కోవడానికి వచ్చినోడు. సేవకుడు అంటే ఏ పని పాట లేకుండా ఆ ఇళ్ళకు వచ్చి ప్రార్థన చేసేవాడు సేవకుడు అంటే. పాపం రాగానే పాపం కుర్చీ కూడా వేయరండి, కుర్చీ కూడా వేయరండి. గ్లాసు మంచి వేయటానికి కూడా ఆలోచిస్తారు, ఉన్నాయా లేవా, ఉన్నాయా లేవా, ఇద్దాం వద్దా, ఇద్దాం వద్దా. మరి ప్రార్థన చేయమన్నప్పుడు, అయ్యా మాకు ఉద్యోగం రావాలయ్యా, మా అమ్మాయి పెళ్లి కావాలయ్యా, ఎవరు అడగాలి? ఎవరు అడగాలి? ఆ వచ్చి అడుక్కునేవాడు అడగాలి. పాపం సేవకుడికి ఇంట్లో లేక, సేవకుడికి ఇంట్లో జరక్క, సేవకుడికి ఇళ్లలో జరక్క, ఏమంటే ఇళ్ళమ్మడి పడి తినేవాడు సేవకుడు. అంతే కదండి. పాపం సమాజం దృష్టిలో ఎవరు? సమాజం దృష్టిలో సేవకుడు అంటే ఎవరు? ఇంట్లో జరక్క ఇళ్ళమ్మడి పడి తినేవాడు సేవకుడు.